తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు భక్తులతో నిండిపోయాయి. రద్దీ నేపథ్యంలో శ్రీవారి దర్శనానికి పదిహేను గంటల సమయం పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షలు వచ్చాయి. స్వామివారికి ఇరవై మూడు వేల మందికి పైగా భక్తులు తలనీలాలను సమర్పించారు. శ్రీవారి భక్తులకు తితిదే శుభవార్త అందించింది. అన్నప్రసాద సముదాయంలో భక్తులకు వడ్డించే మెనూలో మరో పదార్థాన్ని జతచేసింది. పాలక మండలి నిర్ణయం మేరకు మసాలా వడను భక్తులకు ప్రయోగాత్మకంగా అందించడం ప్రారంభించింది తితిదే. కొద్ది రోజుల పరిశీలన తర్వాత దాదాపు రథసప్తమి నుంచి భక్తులకు అన్నప్రసాదంలో పూర్తి స్థాయిలో మసాలా వడ అందించేందుకు ఏర్పాట్లు చేస్తోంది.